నమస్కారం, V V B nine న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ. విరామం తర్వాత ప్రజల్లోకి సీఎం జగన్. ఆంక్షల మధ్య సాగుతున్న బస్సుయాత్ర. విజయవాడ రిపోర్టర్. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్. వైద్యుల సూచనతో ఒక్కరోజు విశ్రాంతి తీసుకున్న జగన్ పదిహేనవ రోజు యాత్రకు రెట్టించిన ఉత్సాహంతో కేసరపల్లి నైట్ క్యాంపు నుంచి యాత్ర ప్రారంభించారు. ఇవాల్టి బస్సు యాత్ర ప్రారంభానికి ముందు పార్టీ నేతల్ని కలిశారు. ఆయన కంటిపై ఇంకా వాపు కనిపిస్తోంది. ఎడమవైపు కంటి మీద దెబ్బ తగిలిన భాగానికి ప్లాస్టర్ ధరించారు. ఈ గాయం గురించి వైసీపీ నేతలు అధినేతని అడిగి తెలుసుకున్నారు. వైద్యుల సూచన మేరకు ప్లాస్టర్తోనే జగన్ ఇవాల్టి బస్సు యాత్రలో పాల్గొన్నారు. ప్రస్తుతం మేమంతా సిద్ధం బస్సు యాత్ర గన్నవరం, ఆత్కూరు, వీరవల్లి క్రాస్, హనుమాన్ జంక్షన్ మీదుగా జొన్నపాడుకు చేరుకుంటుంది. భోజన విరామం తర్వాత జనార్దనపురం మీదుగా మధ్యాహ్నం గుడివాడకి చేరుకొని బహిరంగ సభలో ప్రసంగిస్తారు. జగన్ సభ అనంతరం హనుమాన్ జంక్షన్ మీదుగా కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరిలోకి ప్రవేశించనున్నారు. అయితే జగన్ బస్సు యాత్రగా వెళ్లే మార్గంలో పోలీసులు ఆంక్షల్ని కఠినం చేశారు. క్రేన్లతో భారీ గజమాలలు వేయడాన్ని నివారించాలని ముఖ్యమంత్రి భద్రతా విభాగం సూచించింది. అలాగే జగన్పై అభిమానులు, ప్రజలు పువ్వులు విసరడాన్ని కూడా ఇక నుంచి అనుమతించడం ఉండదు. కానీ యథావిధిగా సీఎం జగన్ మాత్రం ప్రజల్ని కలుసుకుంటారు. మేమంతా సిద్ధం యాత్ర పదిహేనవ రోజు ప్రారంభమైంది. మొన్న విజయవాడ సింగనగర్లో దాడి ఘటన కారణంగా నిన్న యాత్రకి విరామం ఇచ్చారు. ఇవాటి నుంచి మళ్లీ జనంలోకి వచ్చా సీఎం జగన్. అయితే నిఘా వర్గాల సూచనల మేరకు జగన్ భద్రతలో భారీ మార్పులు చేశారు.